దానికి జవాబు చెబితే మీరు గ్రేటే ఒకే ఒక్క ప్రశ్న అడుగుతా ఉంటే సైమరీ మీరు చెబితే గ్రేటే యేసు ప్రభుకి ఏసు ప్రభుకి తండ్రి అయిన దేవుడికి పరిశుద్ధాత్మకి త్రియేక దేవుడికి మనం ఏది కలిగి ఉంటే ఆయన ఇష్టపడతాడు మనం ఏది కలిగి ఉంటే ఆయన ఇష్టపడతాడు ఒకళ్ళు అన్నారు విశ్వాసము అని ఒకళ్ళు అన్నారు విశ్వాసము అని ఆ పక్కన ఇంకొక ఆయన అన్నాడు పరిశుద్ధత అని ఎదురు మీరన్నారు నేను సగం చెప్పి చెప్పకముందే ధ్యాన మనస్సు అన్నారు మీరేమో దేన మనస్సు అన్నారు వెనక్కిద్దరేమో ఒక ఆయన పరిశుద్ధత అన్నాడు ఒక ఆయన విశ్వాసం అన్నాడు ఇంకొక ఆయన అన్నాడు మనం ఐక్యత కలిగి ఉంటే దేవుడికి ఇష్టం అన్నాడు అబ్బా ఇంకొక సోదరు అంది మనం ప్రేమ కలిగి ఉంటే దేవుడికి ఇష్టం అంది ఇప్పుడు లెక్కేసుకుందాం మీ ఉంటే రాసుకోండి వాళ్ళు ఏం చెప్పారు ఎన్ని చెప్పారు నేను వచ్చిన రిపోర్ట్ అంతా మీకు ఇస్తా సహవాసం రైట్ ఒకళ్ళు అన్నారు ప్రేమ అని ఒకళ్ళు అన్నారు సహవాసం అని ఒకళ్ళు అన్నారు ఐక్యత అని ఒకళ్ళు అన్నారు పరిశుద్ధత అని ఒకళ్ళు అన్నారు విశ్వాసం అని ఒకళ్ళు అన్నారు దేని మనస్సు అని ఆరు వచ్చినాయి దిద్దుబాటా ఒకళ్ళు అన్నారు దిద్దుబాటు బుద్ధి ఉండాలి మనకని ఓకే ఒకళ్ళు అన్నారు విధేయత అని ఎనిమిది అసలు ఎన్ని చదువుతారు చెప్పండి చదువుతా ఏం కాదు చెప్పండి ఆయన చిత్తం నెరవేర్చడం ఇష్టమా రాసుకో అది కూడా ఏమైంది తొమ్మిది కదా తొమ్మిది కృతజ్ఞతాబుద్ధి కలిగి ఉండటం పది రాసుకో సాలిపోయిందా ఇంకా చదువుతారా ఇక నేను మిమ్మల్ని ఇట్లా అడిగితే ఈ దరి నుంచి ఆ దరిదాకా ఎవరికి వచ్చిందో వాళ్ళు చదువుతూ ఉంటారు తప్పు లేదు కానీ సంతోషం వేసింది ఎందుకో తెలుసా అసలు దేవుడికి మనం ఏది కలిగి ఉంటే ఇష్టం అనగానే తడుముకోకుండా మీరు పటా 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 జవాబులు స్టార్ట్ చేశారు చూడు సూపర్గా ఉంది నేను నేను కూడా ఒకటి చెబుతా మీరు పది మంది పది చెప్పారు కదా నేను ఒక్కడిని ఒకటి చవితా సెట్ అవుద్దో సెట్ కాదో మీరు చూడండి ఒక్కటే చెబుతా నేను పది చెప్పను ఒకటే చూతాను అదేంటో తెలుసా మనం ఏది కలిగి ఉంటే ఆయన ఇష్టపడతాడో మనం ఏది కలిగి ఉండాలని ఆయన హృదయము నిండా కోరుకుంటున్నాడో అదేమిటో తెలుసా ఆయన స్వభావం ఏంటిది ఆయన స్వభావం నాకు తెలుసు మీ తలంపుల్లోకి ఇది రాదని దేవునికి స్తోత్రం మీరు ఉన్న వాటిల్లో ఏదో ఒకటే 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 చెప్తారని నాకు తెలుసు అందుకే నేను ఇట్టు అడిగా నేను అనుకున్నది మీరు